జ్యోతిర్వాస్తు విద్యాపీఠం బ్రహ్మశ్రీ మహేశ్వర్ సిద్ధాంతి గారు బసవలింగ దర్శనం, భవభవ హరణం ఆధ్యాత్మిక సామాజిక సేవ సంస్థ గురించి మాట్లాడిన మహేశ్వర్ శర్మ సిద్ధాంతి.
మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ గత 20 సంవత్సరాలుగా అనేక ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలను ఎన్నింటినో నిర్వర్తిస్తూ ఈ శివరాత్రి అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి సిద్ధమై ఉన్నది. ప్రతి సంవత్సరం శివరాత్రిని ఒక గొప్ప అరుదైనటువంటి శివలింగాన్ని నిర్మించి దానికి అందరు కూడా అభిషేకం చేసుకునేటువంటి దివ్య భవ్యమైనటువంటి అవకాశాన్ని కల్పన చేస్తుంది విద్యాపీఠం.
స్వామి, ఎన్ని అడుగులు లింగమూర్తి, ఎన్ని అడుగులు ఉంటాయి?
గత 20.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి భస్మలింగాన్ని రూపొందిస్తుంది ఈ సంవత్సరం.
ఈ భస్మం ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
భస్మము 5 రకాల భస్మాలను వాడడం జరుగుతుంది మనము. అందులో మొట్టమొదటిది శిలాభస్మం. విగ్రహాలు తయారీలో అంటే శిలను, కృష్ణశిలను తీసుకొని విగ్రహాలు తయారు చేసేటప్పుడు వచ్చినటువంటి చూర్ణము భస్మము అని ధర్మశాస్త్రం చెప్పింది. దాన్ని శిలాభస్మము అని అంటారు.
సుమారుగా ఎంతమంది పాల్గొంటారు?
సుమారు ఇక్కడ 2 లక్షల మంది భక్తులు పాల్గొంటారు.
మనం ఆశ్రమం స్థాపించింది సంవత్సరం సార్?
20 సంవత్సరాలు అవుతుంది.
మీకు ఎలాంటి డొనేటర్స్కి ఏమైనా వస్తుంది?
డొనేటర్స్ ఏమి ఉండరు ఇక్కడ. అందరూ ఆశ్రమ సభ్యులందరూ కూడా యథోచితమైనటువంటి సేవ ద్వారా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తారు.
నిత్యానందం భోజనం చేస్తూ వస్తారు మీరు.
ప్రతినిత్యం నిరంతర అన్నదానం 24 గంటలు 365 రోజులు రౌండ్ the clock, రాత్రి పగలు అభేదంగా ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రప్రధానమైనటువంటిది ఆశ్రమంలో అన్నదానము, సంకీర్తనము, భజన.
ప్రత్యేకత స్వామి దేవాములు ఇక్కడ.
ఆశ్రమం ఇక్కడ మహత్తరమైనటువంటి దేవాలయ నిర్మాణం జరుగుతుంది. అది కైలాస ప్రస్థార మహామేరు నిర్మాణం, యావత్ ప్రపంచంలో మొట్టమొదటి నిర్మాణం. ఇప్పటివరకే బేస్లు పూర్తి జరిగి ఉన్నాయి. ఇక్కడ ద్వాదశ జ్యోతి స్పర్శాలింగాలు ఉన్నటువంటి ఏకైక క్షేత్రం. అదేవిధంగా నిరంతరం అన్నదానం, గోసేవ, వర్ధాపన ఉత్సవం, మాస పూజలు, నిరంతరము ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి ఆశ్రమంలో.
సార్.